ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
భూమి మీద ప్రపంచమంతా అన్ని దేశాల్లో, ఆస్ట్రేలియాలో కాదు, ఆస్ట్రియాలో కాదు, దుబాయ్లో కాదు, మస్కట్లో కాదు, ఎక్కడైనాను చూసేది ఏంటంటే విశ్వాసమును కనుగొనునా. ఇలా మారుమనసు పొందానంటావు, రక్షణ పొందేశానంటావు, విశ్వాసము లేకుండా ఏక దొంగ వ్యాపారాలు చేసుకుంటా ఇలా చేసుకుంటే నువ్వు కనుగొనకపోతే ఏమవుతావు? దొంగ వ్యాపారాలు చేసుకునేవాడు ఎక్కడికి వెళ్తావు నువ్వు? నీ ఇష్టానుసారంగా వాళ్ళు మోసం చేసి వీరిని మోసం చేసి తప్పించేసుకుందాం అనుకుంటున్నావు. నువ్వు ఎందుకు చేస్తున్నావు అయ్యి? నీకు విశ్వాసం లేక. ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నావు? నీకు విశ్వాసం లేక. దాని అర్థం నీకు మారు మనసు లేక. మారు మనసు అంటే అర్థం నీకు తెలియదు. వాళ్ళు మోసం చేసి వీళ్ళు మోసం చేసేసి బతికేస్తాం అనుకుంటున్నావు. నువ్వు ఎలా బతుకుతావు? ఆయనకు ముఖ్యంగా కావాల్సిన విశ్వాసం. విశ్వాసం ఎలా వస్తుంది? సరైన రక్షణ వస్తూ ఉంటేనే. నీకు విశ్వాసం లేదంటే నీ రక్షణ సరిగా